మాన్యశ్రీ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే విద్యాశాఖ మంత్రి శ్రీ నారా లోకేష్ గారు కలిసి ఈ ప్రోగ్రామ్ ఫ్రేమ్ చేసి భారతదేశం మొత్తంలో కూడా ఎక్కడా ఇలాంటి ప్రోగ్రాం లేదు. మొట్టమొదటిసారి ఏపీలో మాత్రమే ఈ మెగా పేరెంట్స్ మీటింగ్ అనే ప్రోగ్రాం ఏర్పాటు చేయడం జరిగింది. దీంట్లో భాగంగా 45,000 పాఠశాలల్లో ఇవాళ ఈ కార్యక్రమం జరుగుతుంది.
విద్యతో పాటు అన్ని రంగాలలో కూడా.
మన పాఠశాలకి ఈ సంవత్సరంలో సీతంపేట వాస్తవ్యులు యామిని వచ్చిందండి. మరి ఇంకో ఉదాహరణ, మీరు అనుకుంటారు మాస్టర్లు అంటే మాస్టర్ పిల్లలు ఎక్కడో చదివిస్తారు అని. కాదు, ఈ మాస్టర్ గారి బాబు మన స్కూల్లో నుంచి చదివారు, అతను కూడా ట్రిపుల్ IT వచ్చింది. ఇప్పుడు ఎక్కడ చదువుతున్నారండి? శ్రీకాకుళంలో చదువుతున్నారు. అలాగే మన గుండుగొలను గ్రామంలో కూడా ఇద్దరు పిల్లలకి ఈ సంవత్సరం ట్రిపుల్ IT వచ్చింది. అంటే 5 సంవత్సరాలు అయ్యేటప్పటికి మనం 5 20 లక్షలు, 5 20 ఎంత 100 కోటి రూపాయలు ఖర్చు అయ్యే చదువు ఫ్రీగా చదువుకోవడం అనేది సాధ్యం గవర్నమెంట్ స్కూల్లో మాత్రమేనమాట. కాబట్టి మీ విద్యార్థులందరినీ ప్రైవేట్ స్కూల్లో ఉన్న బిల్డింగులు చూసి కేవలం పుస్తకాలు పట్టించే విధానమే గొప్పని మీరు అనుకుంటే ఏమీ చేయలేం. ఆల్రౌండ్ డెవలప్మెంట్ అంతా కూడా హై స్కూల్లోనే జరుగుతుందనే విషయం తెలియజేస్తున్నాను.
స్వతంత్ర భారత్ కి జై, బోలో స్వతంత్ర భారత్ కి.
మనం ఈ జై బోలో ఎందుకు చెప్పుకుంటున్నామో తెలుసా? మనకు స్వాతంత్రం వచ్చింది కాబట్టి. 75-80 ఏళ్ల క్రితం మనకు స్వాతంత్రం లేదు, కానీ మనం సొంతంగా సాధించుకున్నాం కాబట్టి మనం జై బోలో స్వతంత్ర భారత్కి జై అని చెప్పుకుంటున్నాం. అలాగే మీలో కూడా ఈ యొక్క ముందుగా ఈ పిల్లల యొక్క విషయం పెద్దలకు తెలుస్తుంది, పెద్దలకు కూడా ఇక్కడ ఏం జరుగుతుందనే విషయం తెలుస్తుంది. కావున ఇలాంటివి ఏదో ఒకసారి జరిపి ఆపకుండా 3 నెలలకు ఒకసారో 6 నెలలకు ఒకసారో సంథింగ్ ఏదైనా నవంబర్ 14 కానీ అక్టోబర్ 30 కానీ ఆగస్టు 15 కానీ జరుపుతూ ఉంటే అందరికీ కూడా ఈ యొక్క పిల్లల విశిష్టత తెలుస్తూ ఉంటుంది.
అయినా ఏదైనా నువ్వెళ్ళే బడిలోన పలక నువ్వే, బలపం నువ్వే, ప్రశ్న నువ్వే, బదులు నువ్వే, అన్నీ నువ్వే కావాలి, అనునిత్యం పోరాడాలి, అనుకున్నది సాధించాలి, ఎవరేమి.
వారి తల్లిదండ్రులు మరియు ఉపాధ్యాయులు అనగా ముగ్గురు. ఈ ముగ్గురు గురించి చక్కగా ఒక అవగాహన సదస్సు, ఆత్మీయ సమావేశం అనుకోండి, ఆత్మీయ సమావేశం అనుకోండి, అవగాహన సదస్సు అనుకోండి. చెడు ఎక్కువ ఉందండి వాస్తవంగా. ఆ సెల్ల విలువ పిల్లలకు తెలియదండి. పిల్లలు ఏందో మేడం గారు చెప్పారు, పిల్లలకి సెల్ల, తల్లిదండ్రులు పిల్లల్ని పట్టించుకోక వాళ్ళ పనులు చూసుకోవడం కోసం పిల్లలకు, పుట్టిన పిల్లలు కూడా ఏంటంటే ఆట వస్తువులు మర్చిపోయారండి. ఇదివరకు ఆట వస్తువులు ఇచ్చేవారు ఆడుకుంటారని, ఏదో ఆట వస్తువులు చక్కగా ఇస్తే వాళ్ళు ఏదో ఆడుకునేవారు. ఇప్పుడు
పాఠశాల విద్యార్థి
అయిన తండ్రిని, అయిన తల్లిని, అయిన విద్యార్థిని, అయిన సంరక్షకుడు, మా పిల్లలను ప్రతిరోజు క్రమం తప్పకుండా పాఠశాలకు పంపుతానని,
అయిన విద్యార్థిని, అయిన సంరక్షకుని, మా పిల్లలను ప్రతిరోజు క్రమం తప్పకుండా పాఠశాలకు పంపుతానని, పాఠశాల అనంతరం వారి చదువుకు ఇంటి వద్ద ఎలాంటి ఆటంకం కలగకుండా సహకరిస్తానని, బడి బయట పిల్లలు లేని గ్రామంగా తీర్చిదిద్దడానికి తోడ్పాటు అందిస్తానని తెలియజేస్తున్నాను.
పాఠశాల అనంతరం వారు చదువుకు ఇంటి వద్ద ఎలాంటి ఆటంకం కలగకుండా సహకరిస్తానని, బడి బయట పిల్లలు లేని గ్రామంగా తీర్చిదిద్దడానికి తోడ్పాటు అందిస్తానని తెలియజేస్తున్నాను. పాఠశాల అభివృద్ధి కార్యక్రమాల్లో ఉపాధ్యాయులకు సహకరిస్తానని, పాఠశాలకు ప్రజలకు మధ్య వారధిగా.
పాఠశాల అభివృద్ధి కార్యక్రమంలో ఉపాధ్యాయులకు సహకరిస్తానని, పాఠశాలకు ప్రజలకు మధ్య
అమ్మా నాన్న.
దాదాపుగా 11 సంవత్సరాల తర్వాత నేను మొదటిసారిగా మళ్ళీ నేను చదువుకున్న స్కూల్లో భోజనం అయితే చేస్తున్నాను అనమాట. అయితే భోజనం అయితే చాలా బాగుంది. స్వీట్ కానీ, అలాగే మరి బంగాళదుంపలు, పచ్చడి, సాంబారు, రైస్ అది కూడా చాలా బాగుందండి. పిల్లలకి చాలా అద్భుతమైన ఫుడ్ కూడా పెడుతున్నారు. గవర్నమెంట్ అయితే ప్రొవైడ్ చేస్తుంది. నా పరంగా అయితే ఫుడ్ అయితే నెంబర్ 1గా ఉంది. మరి మిగతా వాళ్ళు రివ్యూ ఎలా ఉంటుందో నాకైతే తెలియదు. నేను నా పరంగా అయితే ఫుడ్ అయితే చాలా బాగుంది. గవర్నమెంట్ స్కూల్లో గుండుగొలను జిల్లా పరిషత్ హై స్కూల్లో ఫుడ్ అయితే అద్భుతం.
పేరు సుమన్ బాబు. నేను గుండుగొలను శ్రీ మావులేటి సోమరాజు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో 1998 బ్యాచ్ నాది. అయితే మాకు అప్పుడు మా మిడ్ డే మీల్స్ కానీ అప్పుడప్పుడు భోజనాలు కానీ ఏమి ఉండేవి కాదు. చాలా కాలం తర్వాత అంటే దాదాపుగా 25 and 26 years తర్వాత మా స్కూల్లో ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి మెగా పేరెంట్స్ డే కమిటీ మీటింగ్కి నేను కూడా హాజరయ్యాను. అయితే ఈ మీటింగ్లో ఫుడ్ పెట్టారనమాట. ఈ ఫుడ్ కొంచెం కొంతమందికి నచ్చుద్ది, కొంతమందికి నచ్చదు. కానీ ఫుడ్ టేస్ట్ అయితే బాగుంది. ఆలూ కర్రీ కానీ, చట్నీ కానీ, స్వీట్ కానీ, సాంబార్ కానీ క్వాలిటీగానే ఉంది. మా టైంలో మేము మిస్ అయ్యాము. ఇప్పుడు నేను చదివిన స్కూల్కి వచ్చి ఈ ఫుడ్ తినడం నాకు చాలా ఆనందంగా ఉంది.
పేరెంట్స్ మీటింగ్ సందర్భంగా గుండుగొలను జడ్పీ హై స్కూల్లో ఏర్పాటు చేసిన ఈ సభ సక్సెస్ఫుల్గా జరిగింది. అదే కాకుండా పేరెంట్స్, టీచర్స్, హెచ్ఎం గారు, అలాగే చైర్మన్ గారు, అలాగే విద్యార్థులు చాలా మా ఎక్కడా జరగనటువంటి మీటింగ్ ఇవాళ గుండుగోలులో జరిగింది. దానికి మేమందరం కూటమి ప్రభుత్వం అందరం చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నాం. చాలా బాగుంది. ఎప్పుడూ లేనిది ఇవాళ కూటమి ప్రభుత్వం వచ్చాక ఈ స్కూల్స్లో ఇంత మంచి ప్రోగ్రాం పెట్టినందుకు విద్యాశాఖ మంత్రి గారికి, అలాగే చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి అందరికీ నేను నమస్కారం చెప్పుకుంటూ, ఇంకా విద్యార్థుల్ని ఉపాధ్యాయులు మంచి ప్రవర్తన పెట్టి మన స్కూలు జిల్లాలోని ఫస్ట్ ర్యాంక్ తీసాలని మీకు సభాముఖంగా నేను కోరుకుంటున్నాను.
మరి అలాగే మరి ఇప్పుడు మీరు తిన్నటువంటి ఫుడ్ అది ఎలాగుందండి?
రైసు చాలా ఫుడ్ చాలా బాగుంది, ఎక్సలెంట్గా ఉంది. మా ఇంట్లో తిన్నట్టే ఉంది, బాగుంది, ఉంది, బాగుంది.
అది.
ఫుడ్ మరి చాలా బాగుంది, మెయింటెనెన్స్ బాగుంది, అన్నీ బాగున్నాయి. స్కూల్స్ మా స్కూల్స్కి గుండుగోలు హై స్కూల్కి ఒక పేరు ఉంది జిల్లాలో. మావులేటి సోమరాజు గారిని ఒక పేరు ఉంది జిల్లాలో. ఈ స్కూల్లో చదివిన వాళ్ళు పెద్ద పెద్ద మినిస్టర్లు చేశారు, కలెక్టర్లు అయ్యారు, మంచి మంచి జాబులో ఉన్నారు. వాళ్ళు నేను ఈ స్కూల్లో చదివాను, మంచి పొజిషన్లో ఉన్నాను. అలాగే ఈ స్కూల్ చదివిన వాళ్ళు అందరూ మంచి మంచి పొజిషన్లో ఉన్నారు.